రోజున ముఖ్యమైనటువంటి శ్రవణే శ్రావణే శుక్ల పూర్ణిమ సోమవాసరే సింహలగ్నే సంయుక్తే భజే నైమిషమాగమని చాతుర్లక్ష గ్రంథ ప్రమాణయుక్తంగా స్వామివారి యొక్క దివ్యమైనటువంటి ఆరాధనా కైంకర్యాలని ఈ లోకానికి అనుగ్రహించినటువంటి విఖనసాచార్య స్వామివారి యొక్క జన్మమాసంగా తిరుమలాది క్షేత్రాల్లో ఏ ఆగమోక్తంగా స్వామివారి యొక్క కైంకర్యములు జరపబడుతున్నాయో అటువంటి వైఖానస ఆగమ శాస్త్ర ప్రకారంగా స్వామివారి యొక్క దివ్య కైంకర్యాలు జరపబడుతూ ఆలయంలో అన్ని మర్యాదపూర్వకమైనటువంటి కార్యక్రమాలు కూడా పాంచరాత్ర ఆగమ సాంప్రదాయంగా స్వామివారి యొక్క కైంకర్యాలని మనం చేసుకుంటూ ఈ రోజున స్వాతి నక్షత్రం స్వామివారి యొక్క జన్మ నక్షత్రంగా మనందరం కూడా జరుపుకునేటువంటి మాసోత్సవంగా ఈ రోజున స్వామివారి యొక్క సన్నిధానంలో లోక కళ్యాణ నిమిత్తం సంకల్పించినటువంటి సర్వకార్యములందు జయాన్ని అనుగ్రహించేటువంటి సుదర్శన స్వామి.
మీరు వెళ్ళొచ్చండి.
సుదర్శన అంటే శుభమైనటువంటి దర్శనములు మనకి దర్శింపజేసేటువంటి స్వామి అని అర్థం. కనుక సకల శత్రువులు నివృత్తి అవుతారు అని, సంకల్పించినటువంటి కార్యమునందు జయాన్ని అనుగ్రహిస్తారు అని. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం అంటే ఉగ్రమూర్తి అని, అలాగే ఆయన వీరమూర్తి అని చెబుతున్నారంటే మహాపౌరుషంగా ఉంటారట. అగ్ని వలె తేజో రూపంలో ఉండేటువంటి స్వామి ఎవరయ్యా అంటే ఆ నృసింహస్వామి అని చెబుతున్నారు. ఆయన దగ్గర కోపం ఉందిట, చండకోపినేన మహాను ఒక ఆ నామంతో స్వామివారికి అర్చన చేస్తారు. అలా ఇంకా కోపమైనా స్వామి దగ్గర ఉంది అంటే కాదు. వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం అంటే ఏదైతే ఎంత కోపం ఉందో నృసింహం భీషణం భద్రం, ఎంత కోపమైతే ఉందో దానికి మించినటువంటి పుత్రవాత్సల్యంతో భద్రత్వాన్ని అనుగ్రహించేటువంటి స్వామి నృసింహస్వామి. తనను కోరి వచ్చినటువంటి స్వామిని ఎవరైతే ప్రహ్లాదుడు స్వామివారి యొక్క కోపాన్ని శాంతపరిచారో ఆ విధంగా తన చెంత చేరినటువంటి భక్తులందరినీ కూడా తన ఒడిన చేర్చుకుని ఆనందాన్ని అనుగ్రహించి కోరుకొండలో స్వయం వ్యక్తంగా కోరిన సభయానుజ్ఞాతః తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే త్రయంగ్రేగో స్మరామి. యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధర.